అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో నవంబర్ పద్దెనిమిదిలో జరిగిన రెండు ఎన్కౌంటర్లపై రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీసులో మేజిస్ట్రేట్ విచారణలో ప్రజా సంఘాల తరపున తమ అభిప్రాయాలు చెప్పేందుకు వస్తే అనుమతించకుండా అడ్డుకున్నారని lawyer suresh మండిపడ్డారు. మీడియాను కూడా అనుమతించకుండా ఆంక్షలు విధించి విచారణ చేయడం అనేది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. విచారణలో వారికి అనుకూలంగా ఉన్న వారిని మాత్రమే పంపించి అభ్యంతరాలు చెప్పేవారిని అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
ఈరోజు రంపచోడవరంలో నవంబర్ పద్దెనిమిదో తారీఖు జరిగిన రెండు ఎన్కౌంటర్ల మీద సబ్ కలెక్టర్ చేత జరుగుతున్న మెజిస్ట్రియల్ ఎంక్వైరీలో పాల్గొనడం కోసంగా ఇక్కడికి రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. అయితే మేము ఇప్పుడు ఇంత ప్రశాంతంగా కనబడుతున్నాం, కానీ మేము ఇక్కడ వచ్చి రెండు నుంచి సాయంత్రం ఐదు దాకా ఎంక్వైరీ ప్రజా విచారణ అని కూడా చెప్పి ప్రకటన ఇస్తే ఏ ప్రజా సంఘాలైనా రావచ్చు అంటే నేను లాయర్ల సంఘం తరఫున అట్లాగే ప్రజా సంఘాల తరఫున రమణ మేము ఇద్దరం కూడా వస్తే మా ఇద్దరిని లోపలికి పోనీ ఆపేశారు. ఇక్కడ తుపాకులతో ఉన్న పోలీసులు ఆపేశారు. ఎందుకు ఆపుతున్నారు ఏంటంటే మా సిఎస్ఆర్ చెప్పారండి. సిఎస్ఆర్ అని చెప్పారంటే ఏమనంటే లోపల మీటింగ్ అవుతుంది, పర్మిషన్ లేదే పంపించడానికి లేదు. లోపల జరుగుతుంది మీటింగ్ కాదు, లోపల జరుగుతుంది విచారణ. ఆ విచారణకి పేపర్లో అదే అధికారి అంటే సబ్ కలెక్టర్ గారే ప్రకటన ఇచ్చారు, ప్రజా విచారణ జరుగుతుంది, ప్రజా సంఘాలు కూడా ఎవరికి ఏ సమాచారం తెలిసినా వాళ్ళు వచ్చి పాల్గొనవచ్చు అని చెప్పి. అంటే వీటి మీడియాను దూరం పెట్టి పాల్గొనడానికి వచ్చిన ప్రజా సంఘాలను దూరం పెట్టి ఏం విచారణ జరుగుతుంది లోపల? పోయి పోలీసులు కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా, ఏ అధికారి అయితే ఆ అధికారి జవాబు ఇచ్చి తీరాలి. లోపల పోతే వంద మంది ఉన్నారు, వాళ్ళు ఎలా పోనిచ్చారు, వాళ్ళ చేత ఎలా మాట్లాడిస్తున్నారు లోపలికి? ఎందుకని ప్రజా సంఘాల తరఫున మేము హైదరాబాద్ నుంచి మేము పాల్గొంటామని చెప్పి వస్తే మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు? ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనుకూలంగా చెప్పే వాళ్ళు మటుకే లోపలికి వాళ్ళు లోపలికి పంపించి వాళ్ళ చేత ముందుగానే ట్రైనింగ్ ఇప్పించి పోలీసులు అనుకూలంగా మటుకే రిపోర్ట్లు వచ్చేటట్టు చేయడం కోసంగా వాళ్ళ స్టేట్మెంట్ మటుకే రికార్డ్ చేస్తున్నారు. జరిగింది బూటకమా లేకపోతే నాటకమా అనేది బయటపడడం కోసం జరిగే విచారణ. దాంట్లో మీడియా లేకుండా ఎట్లా జరుగుతున్న విచారణ? దీనికైతే మేము కలెక్టర్ని కూడా నిలదీయదలుచుకున్నాం, మీరు మీడియాను ఉంచాల్సిందే. మీ సమక్షంలో ఎస్డిపిఓకి నేరుగా కలెక్టర్ ముందు కూడా అడిగాం, మేము వస్తాం, ఎస్డిపిఓ అని కలుస్తాం, మేము సంఘటన స్థలానికి వెళ్తాము, లాయర్ల టీం, హైకోర్టు లాయర్ల టీం వస్తుంది ఆ భారత ప్రజా న్యాయవాదుల సంఘం తరఫున, అట్లాగే మిగతా లాయర్లందరూ కూడా పెట్టుకొని అట్లే మీడియాతో సహా వెళ్ళి సంఘటన స్థలానికి చూస్తాం. ఆ తర్వాత పూర్తి నివేదికని విచారణలో భాగంగా విచారణ అధికారికి ఇస్తాము.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.